అందరు ప్లీజ్ మీ సీట్లలో మీరు కూర్చోండి ప్లీజ్ మీరు కూర్చుంటే ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది అవ్వదు దయచేసి అందరు మీ సీట్లలో కూర్చోండి സോ മുനീർ ശ്രീ അരി അലേഗാര വേദി വേദിക ആഹ്വാൻ రెండు నిమిషాల లోపలే అక్కడ వచ్చి ఆయన పికప్ చేసుకొని వాళ్ళను సలహాలు ఇచ్చి పిలుచుకొని వచ్చి ఎంత బాగా సర్వీసు భగవంతుడు ఆయన సల్లహా పెట్టాలా ఇంకా చాలా మంది ఆయన అండ్రంలో పోవాలని నేను పూర్తిగా కోరుకుంటూ అవకాశం చేసిన పెద్దడు నమస్కారం చేసి సెలవు చేసినాం ఆర్ ఇంపార్టెంట్ పర్సెంట్ ట్రావెల్స్ అండ్ వన్ ఆఫ్ దెస్ట్ త్రీస్ అన్నట్టు అడవచ్చు సో ఇప్పుడు అండ్ ఇంకో మెయిన్ విషయం ఏమిటంటే గౌరవని బీఎస్ సూప్యార్ గారికి అలాగే హైదరాబాద్ నుంచి వచ్చిన అజీజ్ గారికి మరి నా మిత్రుడు బ్రదర్ ఎన్ఎస్ ముహితున్ గారికి ఇన్ఫోర్టెడ్ పొంగల్ శిక్ష గారికి కొన్ని వచ్చిన మిత్రులందరూ మరి మీడియా వారికి మరి పోలీసు వాళ్ళకి అందరికీ అస్సలం వైకుంతుల్ బుక్ చేస్తుంటే ఈరోజు నుండి అంటే అరవై మూడు వేల రూపాయలకు తీసుకోవడం చాలా ఆలోచన మధ్యతర కుటుంబాలకు కూడా ఉమరా చేయాలి దైవ దర్శనాన్ని చేసుకోవాలి మక్కల దర్శనం చేసుకోవాలి ఆలోచన ఆయన కలిగింది కాబట్టి అతి తక్కువ ధరను తీసుకొని పోయి అది ఇక్కడ దర్శనాలు తీసుకోవడానికి సంకల్పం అభినందనలుతున్నాను ఎందుకంటే చూస్తున్నా చాలా కూడా తమ్ముడు చెప్పినట్టు కడప కానీ కొన్ని పట్టణాల్లో మోసపూరితమైన మాటలు చెప్పి తక్కువ అమౌంట్ మోసం తీసిన ఘటన కూడా మనం ముస్లింలు చాలా మంది చేశాం ఈ ట్రావెల్స్ అలాగా ఈ హరిచుమ్రా ట్రావెల్స్ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతిక మహారాజులు పాత్రికేయులు మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్నో పనులు ఉన్నప్పటికీ శ్రమకు వచ్చి వచ్చేసిన మొహమ్మద్ అలీ గారికి మరీ ముఖ్యంగా ధన్యవాదాలు ఈరోజు ఈరోజు ఉపన్యాసంలో అయ్యూబ్ ఖాన్ గారు కానీ మోదీ గారు కానీ మరి ముఖ్యంగా ట్రావెల్స్ కి సంబంధించిన వాళ్ళు కానీ విషయాలన్నీ కృతంగా చెప్పడం జరిగింది పెద్దలు ట్రావెల్స్ పెరిగి పెరిగేది కోనసీమ కానీ వచ్చింది రాయలసీమ నా జీవితంలో మొట్టమొదటిసారి రాయలసీమకు వచ్చారంటే అది ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఫస్ట్ అడుగు పెట్టేది తొండు రోజుల్లో సినిమాలు చూడటం పెట్టాలి తప్ప రాయలసీమ ఎలా ఉంటుందో నాకు తెలీదు ఒక ఫ్రెండ్ పెరిగి ఉంటే ప్రభుత్వం వచ్చాను వచ్చిన తర్వాత ఒక మూడు రోజులు ఇక్కడ ఉన్నాం ఆ తర్వాత ఇక్కడ వాతావరణం ఇక్కడ మనుషుల ప్రేమ సో ఇక్కడ ఉదయాన్నే నా ఫ్రెండ్ చెప్పారు రాయి సంగతి దొరుకుతుంది మంచి గర్రీ దొరుకుతుంది నువ్వు తింటావు అంటే అప్పలాగా చాలా సౌంధాలు తిని తిని అలాగే నాయన తీసుకెళ్ళకుండా అయినా ఈ పెట్టించు అని చెప్పడం జరిగింది ఆ తర్వాత ఇక కంటిన్యూగా తర్వాత తెలిసింది నాకు చాలామంది మా నాన్నగారి ద్వారా అవ్వచ్చు మా అమ్మగారి ద్వారా చాలా మంది చుట్టాలు కర్నూలులో కడపలో అలాగే రాయచూరిలో కూడా చాలా మంది చుట్టాలు ఉన్నారని మా ఫాదర్ కానీ మా మదర్ కానీ చెప్పడం జరిగింది కానీ ఈరోజు రోజు ఎందుకుమో అది ఈ టూర్ అండ్ ట్రావెల్స్ గురించి వచ్చారు అనే ఒక జగన్ మీ అందరికీ ఉండొచ్చు కానీ తను నా ఇంటికి వచ్చాడు వచ్చి ఒక మాట చెప్పాడు అన్న చాలామంది పేదవాళ్ళు మోసకపోతున్నారు నేను చెప్తే అంత రీచ్ ఉండదు కానీ వాడి కళ్ళల్లో వెళ్ళే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి తప్ప బాధ చూడకూడదు వీళ్ళంటూ కూడా పెద్ద మనసు మీరు ఎన్నోసార్లు ఊర చేస్తున్నారు వీళ్ళంటే చెప్తే బాగుంటుంది అని కానీ తప్పకుండా వస్తాను పెడతా అని చెప్పడం జరిగింది కానీ ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు అంటే అరకు వ్యాలీ నుంచి వచ్చారు ఎక్కడ అరకు వ్యాలీ ఎక్కడ పొద్దు ప్రధాన ద్వారా మూడు గంటలకి డ్రైవర్ వచ్చి లేపి ఎందుకంటే బైక్ మిస్ట్ ఉంటుంది ఫాగ్ ఉంటుంది ఆ ఫాగ్లో నుంచి కింద రావాలి విశాఖపట్నం అక్కడి నుంచి డైరెక్ట్గా ఎయిర్పోర్టు విశాఖపట్నం టు హైదరాబాద్ హైదరాబాద్ టు కడప కడప టూ పల్లెడు ఈ రోజున ఈ విషయం చెప్పడానికి రావడం జరిగింది ఎందుకంటే తనకి నేను మాటిచ్చా ఇంటి పరిస్థితుల్లో నేను వస్తున్నాను రోడ్డు వారి నాకు వేరే షూటింగ్ ఉన్నా కూడా ఏదైనా బ్యాలెన్స్ ఉంటే అది హైదరాబాద్లో చేసుకుంటాము ఆల్రెడీ డైరెక్ట్ గారికి చెప్పుకున్నాము నువ్వే టెన్షన్ పడకపై నేను వస్తున్నాను ఏపీ మాట్లాడంటే తొంభై తొమ్మిదిలో నేను తొంభై నాలుగులో ఎమ్మెల్యేల ద్వారా హీరో అయ్యాను తొంభై నాలుగులో జనవరిలో నాకు మ్యారేజ్ జరిగింది ఫిబ్రవరిలో ఎమ్మెల్యేల ఓపెనింగ్ అయింది ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున ఎమ్మెల్యేల సినిమా రిలీజ్ అయింది దాదాపు ఇప్పటికీ ముప్పై ఒక్క సంవత్సరాలు ఏమీ నేను హీరో అయింది ఆ టైంలో లోపల అంటే నా తల్లిదండ్రుని ఇట్టి పరిస్థితుల్లో ఒక్కసారి మకాయకి పంపించాలని కోరిక ఉండేది నాకు మా నాన్నగారు ప్రతిరోజున మా నాన్నగారు అయ్యారు దర్జీ ఆయన మనిషిని చూస్తే జనరల్గా ఆ తీసుకుంటారు మా షర్టు ఆది కానీ ప్యాంటు కానీ మనిషిని చూస్తే ప్యాంట్ షర్ట్ పుట్టే అంత గొప్ప టైలర్ ఆ తర్వాత ఆయన అనుకున్నాడు అంటు కూడా చాలా పెద్ద టైలర్ చేయాలనుకున్నాడు ఆయన కానీ లోపల మనకి ఒకటి ఉంది బాడీలో చిన్నప్పుడు నాన్నగారి దదిలిస్తే ఎన్కే రామారావు గారు సినిమాలు ఎక్కువ ఆయన అభిమానులు నాలో కోరిక పుట్టింది రాజ్బాబు గారు కంపెనీ అని రాజ్బాబు గారు నా ఇన్స్పిరేషన్ ఆయన్ని స్క్రీన్ మీద చూసి నేను కూడా ఏదో ఒక రోజు వీళ్ళకి కమిటీలు అవ్వాలి అనుకుని నాలుగే సినిమా లైక్ చేసిన తర్వాత మా నాన్నగారు నాతో పాటు చెన్నైకి వచ్చారు ఆ తర్వాత వాళ్ళకి చెప్పి వెళ్ళారు ఆ తర్వాత సీతాకొచ్చే చైరల్ ఆర్టిస్ట్గా ఈ సినిమాకే చెందినైనా అప్పుడు సీఎం వస్తాడిగా చదువు మీద బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ అవార్డు పంతొమ్మిది వందల ఎనభైలో సిద్ధాక చూడ అవార్డు తీసుకోవడం ఆ తర్వాత చైల్డ్ ఆర్టిస్ట్గా ఒక వంద సినిమా చేయడం ఆ తర్వాత ఒక చైల్డ్ ఆర్టిస్ట్గా ఒక గ్యాప్ వస్తుంది ఆ లో ఇక ఏదైనా ఇక జీవితం ఇక్కడే గడపాలి మళ్ళీ ఇంటికి వెళ్ళకూడదాలి అలాగే వస్తువులతోటి ఆరు సంవత్సరాలు ఒంటిపూటతో భోజనం చేసి అదే చెన్నైలో ఉన్నాను భగవంతుడు నా మీద ఒక కన్ను వేసి మీరు చాలా కష్టపడ్డానికి మీరు ఎలాగైనా సరే పైకి తీసుకురావాలని కంపెనీయన్గా హీరోగా దాదాపు పన్నెండు వందల అరవై సినిమాలు ఎత్తేసాయంటే అది నా తగ్గినటువంటి ఆశీర్వాదం నేను నమ్మే అలా అవ్వచ్చు అలాగే ఆ తర్వాత నేను కూడా ఊరా చేయాలని ఎంతో కోరిక ఉండేది తెలుగు తమిళ్ హిందీ మలయాళం కన్నడ నేపాళీ భాషల్లో కూడా నేను సినిమా చేయడం జరిగింది కాకపోతే మా అదృష్టం ఏంటంటే ప్రతి సినిమా డబ్బింగ్ ఎదుగుతుండేది ఆ లో చాలా లో ఈ సినిమా రిలీజ్ అవుతుంటాయి ఈ సినిమాలు ఎక్కడ రిలీజ్ అవుతుంటాయంటే మనకి ముఖ్యంగా లో రిలీజ్ అవుతుంది లో రిలీజ్ అవుతుంది ఢాకాలో రిలీజ్ అవుతుంది ఆఫ్ఘనిస్తాన్లో రిలీజ్ అవుతుంది సోమాలియాలో రిలీజ్ అవుతుంది జకంతాలో రిలీజ్ అవుతుంది మలేషియాలో రిలీజ్ అవుతుంది ఇట్లాంటి ఎన్నో లో అక్కడికి సౌత్ ఆఫ్రికాలో కూడా మన తెలుగు హీరోలు సినిమాలు అంటే నిజంగా తెలుగు గంట తీసుకున్న అదృష్టం రోజున అన్ని సినిమాలు నేను వాచ్ చేశానంటే అది నిజంగా నాకు ఆశీర్వాదం అండ్ అలాగే ఈ రోజున ఎందుకు చెప్తానంటే ఈ మాట పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా అమ్మని మా నాన్నగారిని వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి ఒక ట్రావెల్స్ తప్పి వెళ్ళారు అయ్యా ఇలాగ నా అమ్మ మా నాన్న ఇలాగ హచ్చికెళ్ళాలనుకుంటున్నారు అనగానే ఆ ట్రావెల్స్ షోలు ఇంత అవుతుంది అనగానే ఏమేమి తగ్గించద్దు అని చెప్పి డబ్బులు ఇచ్చారు ఆ తర్వాత మోసం జరిగింది బొంబాయి దగ్గర వెళ్ళి నా తల్లిదండ్రులు వెనక్కి తిరగచ్చు చాలా బాధపడ్డారు ఎంత బాధ అంటే అరేమే అని మీరే బాధపడకండి అని చెప్పి నేను వాళ్ళని ముంబై హాజీ దగ్గర ఆ తర్వాత ఢిల్లీలో ఉన్న నిజాముద్దీన్ దగ్గర తీసుకొచ్చారు ఎందుకంటే వాళ్ళు బాధపడకూడదు అని ఆ తర్వాత జన్యున్ ట్రావెల్స్ ఏమి ఎక్కడ ఉంది అని తెలుసుకొని పది మందిని అడిగి వెళ్ళి అయ్యా లాస్ట్ ఇయర్ నాకు ఇలా జరిగింది ఈసారి ఇలా జరగకూడదు అని చెప్పిన తర్వాత ఆ ట్రావెల్స్ అక్కడు ఇచ్చారు ఒక నుంచి అయిపోయి మా మీద అనుభవం నీకు పొందులేదు నాకు తెలియదు నువ్వు వెళ్ళి ఈ చుట్టుబడు ఎక్కడైనా ఈ పవన్ ట్రావెల్స్ వాళ్ళు కరెక్ట్ అయినా అడిగిన తర్వాతనే నాకు అడ్వాన్సీ అని చెప్పడం జరిగింది ఎందుకంటే ఈయన ఎక్కడి నుంచో వేరే దేశాల నుంచి రాలా వేరే రాష్ట్రాల నుంచి రాలా ఈ ఊర్లోనే డబ్బులు పెరిగి ఇక్కడే ట్రావెల్స్ పెట్టి అంటే మన హండ్రెడ్ తెలుసు చాలా మంది చదువుకొని ఉండరు వాళ్ళు కష్టపడతారు దాచుకుంటారు డబ్బులు ఎందుకంటే జీవితంలో ఒక్కసారైనా మక్కాయి వెళ్ళాలి హెరాయి చూడాలి అని ప్రతి ముస్లింకి ఉంటుంది సో అట్లాగే వాళ్ళు ఎంతో కష్టపడి డబ్బులు పోలు చేసిన తర్వాత ఎవరో అనాభవ తిరిగినా వెల్సి వెళ్ళిపోయి వాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళు మోసం చేసిన తర్వాత వాళ్ళు బాధపడుతుంటే ఈ మధ్యకాలం నేను కూడా చాలా మున్సిల్గా చూశాను చాలా బాధపడుతుంటా ఎందుకంటే శాస్త్రాలు జరుగుతుంటాయి కానీ ఇంత నమ్మించి మోసం చేయడం ఇది కరెక్ట్ కాదు ఆ అట్టాంటి పవిత్రమైన ప్లేస్లో తీసుకెళ్తామని నమ్మించి మోసం చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు దీనికి ఇంకా అంతు లేదా దీనికి ఇంకా స్టాప్ లేదా అనుకున్నాను సో తను వచ్చి నా చెప్పాడు నేనైతే ఇంకా చాలా చాలామంది నలభై వేలు అనగానే అయితే చాలా తప్పు వస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు కానీ మోసపోతున్నారు కానీ అలా కాదు నేను పెట్టే ప్రైజ్ ఇది నేను పంపించే విధానం ఇది అని నన్ను నాకు చెప్పడం జరిగింది అలాగే తప్పకుండా నేను వస్తాను కదా అలాగే కొంతమంది ఊళ్ళో ఉన్న పెద్ద కూడా తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా చేపిస్తుంది ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తిని మనం నమ్మి మన ఊళ్ళో మనం ఎంకరేజ్ చేయాలి ఎందుకంటే ఎక్కడో ఏసీలో కూర్చోబెట్టి నలభై ఆరు కానీ నలభై ఐదు కానీ యాభై ఆరు కానీ అవు మనం సిరిపోతారు మొత్తం తిప్పేస్తారు ఎగ్జాంపుల్ చెప్పాలంటే బండి రావడానికి టికెట్ ముప్పై అవుతుంది కానీ అన్ని రోజులు మిగతా పది వేలు నాలుగు వేలు అంటే అది ఏకంటే ఎందుకంటే చాలా మంది ఉంటారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వాళ్ళకి అంటే నేను ఒక సలహా ఇస్తాను అయ్యా ఇలా రాళ్ళు మీరు తరుగుతున్నారు ఎండ చాలి పక్కన ఎవరైనా ఉంటే చదువుకున్న వాళ్ళు వాళ్ళకి వాళ్ళ రేగ ఇస్తారు దాన్ని బట్టి అప్పుడు మీరు నమ్మకం ఉండే అత్రాస్ట్కి మనం జన్మి జీవి ఏదంటే ప్రతి హిందూ కోటిది కాసియలా ప్రతి ఋషి కోటిది జయశం భయలా ప్రతి ముస్లిం కోటి మంట కల్లలా అది హిందూ అయినా ముస్లిమేన కస్తేయలా అతితం చేసి ఇప్పుడు కూడా అంటే కర్మ అనేది ఇక్కడే ఎవరు బయ నిలిచి చూసి రాల సో ఇక్కడ ఎవరుితే మోసం చేశారు ఎవరైతే మోసం చేసి తీరుగుతారో వాడికి భగవంతుడు శిక్షిస్తారు కానీ నేను ఒకరే ఒకటే నమ్ముతాను మనల్ని ఎవరిని కొడితే ఇవాళ ఒకరోజే బాధపడతాం వాడు ఎవరిని పడితే జీవితాంతం బాధపడతాం ఆయన నేను నమ్ముతాను సో అందుకోసం ఈ రోజున నా మణి తను ఐదు సార్లు ఊపరా నా బిడ్డను మూడు సార్లు గురా చేశారు నేను మూడు సార్లు చేశాను మధ్యలో ఒక రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చింది కాబట్టి అందర్దేశం ప్రపంచవ్యాప్తంగా స్తంభించిపోయింది ఎవరు ఎక్కడికి వెళ్ళడానికి లేదు ప్రతి వాళ్ళు ఇళ్లలోనే ఉన్నారు అండ్ అలాగే కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రపంచంలో గుర్తుపడుతున్నారంటే అది మీ ఆశీర్వాదం మీ యొక్క ఆదరణ మీరు ఇద్దరు వాడిని నేను చైనా గా మొదలుగా పెట్టి ఈ సంవత్సరానికి కరెక్ట్గా నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను ఒక యాక్టర్గా కట్టడికి వెళ్ళడం కూడా గుర్తుపడుతున్నారు అది నా అదృష్టం అలాగే మరి ఇల్లగా మా పెద్ద గారు వచ్చినారు దావు గారు ఫాదర్ తను కూడా మంచి నటుడు తను కూడా కష్టపడుతున్నాడు గురించి అండ్ అలాగే తను అన్న మీరు మా ఊరికి వెళ్తున్నారంట మా నాన్నగారు వస్తారు కలుస్తారంటే తప్పకుండా ఎందుకంటే ఏదైనా చెప్పుకోవాలన్నా కూడా నా తల్లిదండ్రులు లేరు సో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి నేనైతే సేవ చేసుకున్నా దేవుడు ఎలా ఉంటాడో ఎవరికి తెలియదు కానీ దేవుడు రూపంలో ఉండేదే తల్లిదండ్రులు సో మనకున్న ప్రకారం మనం చేయాల్సి మనం సంపాదించిన డబ్బు వాళ్ళకి ఇచ్చిన కూడా వాళ్ళు ఏం చేసుకోలేదు మనం నోచాల్సింది ఒక ప్రేమ సో డెఫినెట్గా ఆ ప్రేమ ఎంతకు పంచుతారని నేను ఆశిస్తున్నాను అలాగే మన మన షామి కూడా ఇక్కడ ఏదైతే తను కమిట్ అయ్యాడో సో తను సిన్సియర్ అండ్ చాలా డెఫినెట్గా వెళ్తున్నాను ఫ్యూచర్ నేను ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్ళాలంటే మీ ట్రావెల్స్ ద్వారా వెళ్తుంది హైదరాబాద్లో ఉంటా సో ఇంకా వాళ్ళకి మా నాటి వాళ్ళు ఒకసారి ఎస్ మీ పాల ద్వారా వెళ్తాం అని చెప్తే మిగతా వాళ్ళకి నాయకం ఉంటుంది సో అందుకోసం మేము తప్పకుండా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళినా కూడా మీ పేర్స్ ద్వారా వెళ్తాం సో ఇక్కడికి వచ్చిన పార్టీ వ్యక్తులకి మీడియా సోదరులకి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియకుంటున్నాను సో ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు గారు అలాగే అయ్యమ్మ గారు అలాగే అబ్దుల్ హమీజ్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు అవగాహన సదస్సు ఎందుకంటే నేను చెప్పడం వల్ల ప్రజలకు ఎంత దూరం వరకు మెసేజ్ పోతుంది అనేది ఒకటి కాకుండా ఒక ఐడెంటిఫికేషన్ అంటే మన మన ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ ఒక సినీ ఫీల్డ్ లో ఒక ముస్లిం ఉమ్రా చేసి ఉన్నాడంటే ఒకే ఒక వ్యక్తి మా అలీ అన్న గారు ఓకే ఏంటంటే ఇక్కడ జరిగే చిన్న చిన్న ప్యాకేజ్ పెట్టి ఫార్టీ థౌసండ్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ పెట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత అమౌంట్ కట్టేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు బాధపడకుండా ఉండాలని అలీ అన్న గారితో కలవడానికి నేను హైదరాబాద్ వెళ్ళాను వెళ్ళిన తర్వాత ఆయనకు వెళ్ళి నేను ఉమ్రా గురించి అనగానే సారు పైన ఉన్నారు రోజా ఉండి నా కోసం ఆయన కిందికి వచ్చారు నేను ఆయన ఆయన గురించి ఐదు నిమిషాలు కూడా వెయిట్ చేయలేదు జస్ట్ నేను వచ్చాను ఆయన కిందికి వచ్చారు వచ్చిన తర్వాత నేను ఇక్కడ గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాను అంటే నేను అరవులో షూటింగ్ జరుగుతుంది నాకు నేను వెళ్తున్నాను అంటే సార్ నేను పన్నెండో తారీఖు ప్రోగ్రామ్ పెట్టాను సార్ అంటే సరే నువ్వు ప్రోగ్రామ్ పెట్టావు కదా సరే నువ్వు అవగాహన సదస్సు ఉంటున్నావు కాబట్టి నీ కోసం నేను పన్నెండో తారీఖు అక్కడ నుంచి నేను ఖచ్చితంగా ఫ్లైట్ లో కానీ కార్ లో కానీ ఎలాగైనా సరే నీ ఈవెంట్ అటెండ్ అని ఆయన అన్నారు ఆయనకి మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ సార్ ఎందుకంటే ఆయన నేను చెప్పిన నా మనసులోని పాదన అర్థం చేసుకున్నారు ఆయన వచ్చినందుకు మరొకసారి థ్యాంక్స్ అలాగే ముక్క గారికి ఓకే ఓకే థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్

שם סופר נעשית בבדל એ બોલે ને જો જો હા હા ડેટેસ નંબર તમે મારે કહો ને

సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ ఓకే అలీ సార్ ని నేను ఇన్వైట్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఓకే పిలువంగానే వచ్చినందుకు మీకు మీకు అలాగే పెద్దలకు అందరికి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి థ్యాంక్ యూ भन्छ <laughs> न छोडी अनि आउने आनी आना आनी आना यजना भरै त हैन हैन त हाम्रो गाउँ नै हो त्यो त्यो बाडक भाइ अरे अरे यो रानी राई यज्ञ ना